మాత, ఈ కింది ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరు?
కుబేరా, అతడు మన అనుగ్రహం కోసం ఎదురుచూస్తున్న మన ప్రియ భక్తుడు.
సంతోషము, ఇతడికి అష్టైశ్వర్యాలు, అంతులేని సంపదలు ఎల్లప్పుడూ దక్కేలా ఆశీర్వదిస్తున్నాము.
ह्रीं श्रीं क्रीं श्रीं कुबेराय अष्टलक्ष्मी मम गृहधनं पुरय पुरय नमः।
ఫోటోలో కనిపిస్తున్న మన భక్తుణ్ణి గుర్తుపట్టారా దేవి?
గుర్తుపట్టాను స్వామి. ఈ భక్తుడు కోరిన కోరికలు, కోరబోతున్న కోరికలు త్వరలోనే నెరవేర్చబోతున్నాను.
ఈ వీడియో షేర్ చేసుకుంటున్న భక్తులు మరియు చూస్తున్న భక్తులు ఎప్పటికీ చల్లగా ఉంటూ మా అందరి ఆశీస్సులు అందుకుని ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని దీవిస్తున్నాము.
నీ భయం నాకు కనిపించినట్లయితే నేను నీ హృదయంలో ఒక దీపాన్ని వెలిగిస్తాను. ఆ కాంతి నీకు రక్షణగా ఉంటుంది.
భయపడుకురా నాన్నా, నీకు ఈ కనకదుర్గమ్మ తల్లి తోడుగా ఉంటుంది. ఎవరైతే నా పాదాలు పట్టి ప్రార్థిస్తారో వారికి నేను ఎల్లప్పుడూ తోడుంటాను.